సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని మోదీపై విశ్వాసంతో ప్రజలు బీజేపీకి మద్దతు ఇచ్చారని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు బీజేపీ జై కొట్టారని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు బీజేపీకే జై కొట్టారని అన్నారు. ఎంపీ ఎన్నికల్లో ప్రజలు నిజాయితీగా ధర్మానికి అభివృద్ధి పట్టం కట్టారని అన్నారు. రఘునందన్ రావు గెలుపు కోసం బీజేపీ కార్యకర్తలు, నాయకులు కష్టపడి పనిచేశారని అన్నారు. ఎన్ని ప్రలోభాలు చేసినా ప్రజలు రఘునందన్ రావుకు మద్దతు తెలిపి మెజారిటీ ఇచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రామచంద్రారెడ్డి, విద్యాసాగర్ రావు, ఉపేందర్ రావు, గోనె మార్కండేయులు, తొడుపునూరి వెంకటేశం, నరేష్, కొత్తపల్లి వేణుగోపాల్, మాజీ కౌన్సిలర్లు బాసంగరి వెంకట్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మగుని పద్మలింగం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా రఘునందన్ రావు గారు ఘన విజయము సాధించడం జరిగింది. వారికి కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఇలా నరేంద్ర మోడీ గారి పట్ల విశ్వాసంతో, భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసంతో ఓటు వేసిన ప్రతి ఓటరు కూడా నేను ఈ సందర్భంగా నా యొక్క వారికి ధన్యవాదాలు, నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఇలా ప్రజలందరూ కూడా ఒక నమ్మకానికి, విశ్వాసానికి, ఇలా అభివృద్ధికి, ఇలా నిజాయితీకి, ధర్మానికి పట్టం కట్టారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ చేయని అక్రమాలు లేవు. కాంగ్రెస్ పార్టీ కూడా అనేక అబద్ధాలు ప్రచారం చేశారు. విపరీతమైన మద్యం డబ్బు పంపిణీ చేయడం జరిగింది. ఓటర్లు ప్రలోభాలు, విపరీతమైన ప్రలోభాలకు గురి చేశారు. ఎన్ని కుట్రలు చేసినా కూడా ఇలా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వెంట ఉండి ఇలా రఘునందన్ రావు గారికి అద్భుతమైన విజయాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ రెండు పార్టీలకు కూడా ఒక విషయం చెప్పదలుచుకో ఉన్నా. ఇలా తెలంగాణలో ముఖ్యంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ తన విశ్వాసాన్ని కోల్పోయింది. ఇలా బీఆర్ఎస్ పార్టీని ప్రజలందరూ కూడా తిరస్కరించారు. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం పేరుతో ఆవిర్భవించి ఇలా రాజకీయ పార్టీగా 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటే ఇలా తెలంగాణ ప్రజల ఆకాంక్షలు